అందరికీ నమస్కారం. Achampeta నియోజకవర్గంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, కుండపోత వర్షాలకు ఇప్పటికే చాలా చెరువులు నిండి అలుగెలుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ నల్లమల్ల ప్రాంతంలో ఉన్నటువంటి ఘాట్ రోడ్లలో కొండ చర్యలు విరిగి కింద పడటం జరిగింది. ఉమామహేశ్వరం పాప వినాశనం దగ్గర ఎడతెరిపి లేని వర్షం కారణంగా ఈ వాటర్ ఫాలింగ్ ఉధృతి పెరిగింది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఏదైనా ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోండి. ఇదే కాకుండా అన్నిటికీ మించి గ్రామాలలో పాత ఇండ్లల్లో, అంటే పూరి గుడిసె కానీ కట్టెకప్పు కానీ పాత ఇండ్లల్లో దయచేసి ఆ ఇండ్లను వెకేట్ చేయండి. రెండవది ఏమిటంటే ఈ వరద వస్తున్నటువంటి కాలువలు చూడటానికి వెళ్ళి సెల్ఫీ అండ్ ఫోటో ద్వారా కొంతమంది దాంట్లో కింద పడి చనిపోవడం గతంలో చూసాం. వాటి దగ్గర కూడా వెళ్ళకండి, చాలా వరకు ఇళ్ళలోనే ఉండండి. మరి ఎక్కువ శాతం ఈ వర్షాకాలంలో వర్షం పడుతున్న సందర్భంలో కరెంటు స్తంభాలను టచ్ చేస్తే అర్థింగ్ అయ్యి షాక్ వచ్చి చనిపోయే ప్రమాదం ఉంది. మరి వీటన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారు రెవెన్యూ అధికారులకు, అదేవిధంగా పంచాయతీరాజ్ అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్కు మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నేను నిన్న ఇవ్వడం జరిగింది. ఇవాళ కూడా పర్సనల్గా అందరు అధికారులతో మాట్లాడడం జరిగింది. కేఎల్ఐ కాలువలు కూడా అక్కడక్కడ తెగిపోయినాయి. చాలా చోట్ల ఈ చెరువులు ఓవర్ఫ్లో అయ్యి కొన్ని అలుగులు, కొంతమంది కొన్ని అలుగుల దగ్గర కొన్ని రాళ్ళు కొట్టుకపోవడం జరిగింది. తూములు కూడా లీకేజ్ అవుతున్నాయి. మరి ఇరిగేషన్ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్కు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కు ఇప్పటికే అన్ని రకాల సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి వారు ఈ పంచాయతీరాజ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో గ్రామ పంచాయతీ సెక్రటరీస్ వాళ్ళందరూ కూడా హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే స్పందించి దాన్ని రెక్టిఫై చేయాలని ఇప్పటికే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి CS chief secretary of Telangana గవర్నమెంట్కు సూచనలు ఇవ్వడం జరిగింది. అందరు కలెక్టర్లు కూడా అప్రమత్తంగా ఉన్నారు. దయచేసి అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకు నా విజ్ఞప్తి ఏమిటంటే జాగ్రత్తలు తీసుకోండి. జాగ్రత్తలు తీసుకొని ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా మీరు ఈ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతూ అందరికీ ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏమిటంటే ఇంకా 2 రోజులు భారీ వర్షాలు ఉన్నాయి. దయచేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా, మరి ఇప్పటికే గవర్నమెంట్ రేపు కానీ ఎల్లుండి కానీ స్కూళ్ళకు కూడా సెలవులు ప్రకటించే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా గమనించి జాగ్రత్తగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటారు. Thank you.